ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయి మనందరికి తెలుసు రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోన్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వారు ఫొట్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు లో పూర్తి చేశాం ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చి కరెస్పాండెన్స్ రేపేరు మేము మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్యా అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ ఏంటంటే న్యన లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు గాని ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డి వాల్ డయాఫామ్ వాల్ ఆయటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యానల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ టయాఫామ్ వాళ్ళు ఈ పేర్లుగా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫాం వాల్ పేదలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాఫర్ డ్యామ్ పైన కాసర్ డ్యామ్ ఉంది కిందల కాఫర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాఫర్ డ్యామ్ రెండు కట్టారు లో ఉంటే చేయలేదు రీజన్ ఆ ఏజెన్సీ లేరు ఇంజనీర్ లేదు ఆ నీళ్లు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఎక్కడికక్కడ పైకి వేసింది ఎక్కడికక్కడ మేము ఏమంటాము అగా గురి వాటర్ వచ్చినప్పుడు సుడి గుండాలు క్రియేట్ చేసి ఎంత నూటికి బాగున్న తులకి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంత దాని వల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్లు ముందే గ్యాప్ వన్ బండ్ వన్ సిక్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది